హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి పాలకూర అండి. మా పెరట్లో అయితే చాలా కాసిందండి పాలకూర. ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. అందుకనేసి పాలకూర అయితే కట్ చేసుకోవడానికి వెళ్ళానండి. ఈరోజు స్నాక్స్కి అయితే పాలకూర పకోడా ప్రిపేర్ చేద్దామని అందుకనేసి ఫ్రెష్ పాలకూర అయితే ఇలా కట్ చేసుకొచ్చానండి. ఆల్రెడీ వర్షం వచ్చేసి ఇప్పుడు ఆకుకూర అంతా నీట్గా ఉంది. అందుకనేసి ఆయన కూడా ఒక్కసారి కింద అయితే ఇంటికి తీసుకొచ్చాక వాష్ చేసి పెట్టాను. వాష్ చేసి పెట్టుకొని ఇలాగైతే చిన్నగా పొడుగు పొడుగు అయితే మనం పీసెస్గా కట్ చేసుకోవాలండి పాలకూరను అన్నిటినీ. ఒక బౌల్ తీసుకొని అందులో అయితే పొడువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. నేనైతే ఒక 2 ఉల్లిపాయ ముక్కల దాకా అయితే కట్ చేశాను. ఇలా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి పాలకూర మిశ్రమం, అది కూడా వేసేయాలి. పాలకూర ముక్క మనకి ఎంత కావాలో అంత వేసేసుకోవాలండి పాలకూర అనేది. నేనైతే ఒక 2 కప్స్ దాకా అయితే పాలకూర వేసాను. అలాగే కొద్దిగా పసుపు అండి. పసుపు వచ్చేసి కలర్ కోసం అండి, కలర్ఫుల్గా కనిపిస్తాయి మనకు పకోడా అనేది. ఇలా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోవాలి. అలాగే పాలకూర సాల్ట్ కూడా వేసానండి. ఆల్రెడీ పాలకూర అనేది మనకు సాల్టెడ్గా ఉంటుంది, అందుకనే చూసి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి శనగపిండి అండి. 4 టేబుల్ స్పూన్ అయితే శనగపిండి వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి వేసానండి. మనం బియ్యం పిండి వేయడం వల్ల మనకు అనేది క్రిస్ప్నెస్ బాగా వస్తుందండి పకోడాకి. అలాగే ఒక స్పూన్ అయితే వాము అండి. వాము నలిచి వేయాలి కంపల్సరీ, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది వాము. డైజెషన్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది వాము. అందుకనేసి వేసిన తర్వాత ఒక్క స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. వేసి అన్నిటినీ ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ వేయకుండానే అన్నిటినీ కలుపుకోవాలి మనకి, ఎందుకంటే వాటర్ తగినంత వాటర్ వేసేసి ఫస్ట్ చూసుకోవాలండి. మనకు పాలకూరలో వాటర్ ఉంటుంది, అలాగే ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కదా, అందుకని చూసి పిండిని తడిపిన తర్వాత ఇలా నీళ్లు చిలకరిస్తూ మనం పకోడా పిండి లాగా కలుపుకోవాలండి. మనం ఇలా పిసకడం వల్లనే మనకు ఉల్లిపాయలు ఉండే వాటర్ కానీ, పాలకూర కడిగి పెట్టి కట్ చేసాం కదండి ఆ వాటర్తో కానీ సరిపోతుంది. మనమైతే మరీ లూజ్గా చేసుకోవద్దని చేసుకుంటే మనకు శనగపిండి అనేది ఎక్కువ పడుతుందండి. అలా పడితే మనకి పకోడీలాగైతే రావండి క్రిస్పీగా. ఇలా పొడి పొడిలాడుతూ చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి మనము. పకోడీ పిండిలాగైతే బాగా కలుపుకోవాలండి. పాలకూర చాలా మంది పిల్లలు అయితే తినరు కదండి, అందుకనేసి ఈ విధంగా ప్రిపేర్ చేసేసామంటే చాలా మంచిగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడోసారి డీప్ ఫ్రైలు తినొచ్చండి, ఏం కాదు ఆయిల్లో ఫ్రై చేసామనుకోవద్దండి, అప్పుడప్పుడు తినొచ్చు. పాలకూరలు కూడా ఐరన్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది పాలకూర. ఇప్పుడైతే కలిపి పక్కన పెట్టేశానండి. ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేశాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడైతే మనం పకోడా లాగా వేసుకోవాలండి, ముద్ద ముద్ద లేకుండా ఇలా వేళ్ళతో ఇలా ఇలా రాలిపోయామంటే కానీ మనకు పకోడీ లాగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఇది వచ్చేసి హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, స్లో ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి మనము. ఇది వచ్చేసి క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి, కరకరలాడుతూ ఉంటాయి పకోడా అనేది. బాగా రోస్ట్గా చేసుకోవాలి.
అంతేనండి. చూడండి, ఆయిల్లో వేసేసాం కదా, పకోడా అయితే రెడీ అయిపోయింది. అలాగే మిగతా పిండిని కూడా సేమ్ ఇలాగే మనం పకోడాలాగా వేసేసుకోవాలండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదండి పకోడా వచ్చేసి, ఆయిల్ తక్కువ పడుతుంది. చూడండి, పకోడా అయితే రెడీ అయిపోయింది, పాలకూర పకోడా. నేనైతే మిర్చిని డీప్ ఫ్రై చేసి కొద్దిగా సాల్ట్ వేసేసి వేసానండి నంచుకోవడానికి అయితే. అంతేనండి, ఇంత సింపుల్ అండ్ ఈజీగా పాలకూర పకోడా అయితే రెడీ. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. ఓకేనండి, bye. Thank you for watching.